నాకు జ్ఞానాన్ని, నాకు ఆలోచన, నేనేం మాట్లాడాలో నాకు తెలియచేయి. ఇలా అంటున్నప్పుడు మీరు గమనించాలి, నెహెమ్యా దేవుని జ్ఞానం పొందుకున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడో తెలుసా? అయ్యా, నా ఊరిలో దేవుని మందిరం పాడైపోయింది అనే మాట అతని నోట రానివ్వలేదు. మీరు బాగా జాగ్రత్తగా గమనించాలి. అతడు ఎంత సెంటిమెంట్గా మాట్లా ఎమోషన్గా మాట్లాడాడంటే, ఇదేనండి సమయోచితమైన జ్ఞానం. ఈ జ్ఞానం యవనస్తులందరికీ ప్రభు ఇచ్చును గాక. ఇంటర్వ్యూకి వెళ్తూ ఉంటారు, మన దేశ ప్రధాని ఎవరు అని అంటే వాజ్పేయి అండి. వాజ్పేయి. కొంతమంది ఏం మాట్లాడతారో అర్థం కాదు. ఇక్కడ ఉన్నప్పుడు బాగానే చెప్తారు క్వశ్చన్స్కి ఆన్సర్, అక్కడికి వెళ్ళేటప్పుడు దడొచ్చేత ఉంటుంది. ప్రార్థన చేసుకోండి, కృపిస్తాడు దేవుడు మీకు, ధైర్యాన్ని ఇస్తాడు దేవుడు మీకు. నెహెమ్యా మాట్లాడుతున్నాడు, తక్కువ టైం ఉంది, చాలా స్పీడ్గా చెప్పి ముగించేస్తాను. దేవుడికి ప్రార్థన చేసుకున్నాడు. వెంటనే ఇతడు ఏమంటున్నాడు తెలుసా? ఇప్పుడు వీళ్ళ సమాధుల పండుగలు ఈ ఈ అట్మాస్ఫియర్లో ఉన్నారు కదా, ఈ పండుగలో ఉన్నారు కదా, ఇప్పుడు దానికి లింక్ చేసి మాట్లాడుతున్నాడు. నా పితరుల యొక్క సమాధులుండు పట్టణము పాడైపోయెనే, పాడైపోయెనే. అయ్యా మందిరం ఉందయ్యా మా మందిరం అని ఉంటే గోప పగల కొడతాను, కూర్చో అక్కడ. కూలగొట్టిందే మా వాళ్ళు, చేసిందే మా వాళ్ళు, మందిరం అంటావు అంధుడు. అయితే ఇక్కడ వాళ్ళ సమాధుల పండుగలో ఉంటుండగా దానికి లింకప్ చేసి ఇతడు అంటాడు, అయ్యా మీరు సమాధుల పండుగ చే మీరు పండుగ చేసుకుంటే మా ఊర్లో సమాధులన్నీ పాడైపోయినాయి సార్, మా పితరులందరూ దుఃఖంతో ఉన్నారు సార్, వేదనతో ఉన్నారు సార్, మా ఇంటికాడ వాళ్ళు ఏడుస్తున్నారు సార్, నన్ను పండగ చేసుకోమంటారా, నన్ను గంతులేయమంటారా అని రాజుతో సంభాషిస్తున్నాడు. ఈ మాటలు రాజుతో సంభాషిస్తుంటే దేవుడు రాణితో మాట్లాడటం ప్రారంభించాడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. ఏమండి, మనం పాట పాట పాడుతూ ఉంటాం, నా ఊసే నీకెందుకో. మనం బాధలు పడుతూ ఉంటాం, ఆయనకి ఎందుకండి మధ్యలో? ఎప్పుడైనా అడిగారా? కష్టాలలో నష్టాలలో వ్యాధులలో బాధలలో నా ప్రాణమయ్యావు నీవు, ప్రాణమా నా ప్రాణమా ప్రాణమా నా ప్రాణమా. ఇప్పుడు రాణికి ఎందుకండి? ఆవిడ ఎప్పుడైతే ఆ మాట నెహెమ్యా నుండి వెలువడిందో రాణి దిగ్గున లేచి దిగ్గున లేచి ఎన్ని దినాలు పడుతుంది, ఎలా వెళ్దాం అనుకుంటున్నావు? రాజుతో మాట్లాడిన దేవుడు ఇప్పుడు రాణితో కూడా మాట్లాడాడు. ఈ రాత్రి నేను చెప్తున్న మాట ఏంటో తెలుసా? మన దేవుడు మాట్లాడే దేవుడు. ఆయన రాజుతో మాట్లాడతాడు, సామాన్యులతో మాట్లాడతాడు, ధనికులతో మాట్లాడతాడు, దరిద్రులతో మాట్లాడతాడు, ఆరోగ్యవంతులతో మాట్లాడతాడు, అనారోగ్యవంతులతో మాట్లాడతాడు, పైనున్న వారితో మాట్లాడతాడు, కిందన్న వారితో మాట్లాడతాడు. మాట్లాడే దేవుడు మన యేసయ్య. ఎఫెక్ట్ పెట్టకండి దయచేసి. ఆయన మాట్లాడతాడు. రాజుతో మాట్లాడాడు, రాణితో మాట్లాడాడు. రాజు అంటాడు, సరే నీకేం కావాలన్నాడు. రానంటది, సరే వెళ్దుగానిలే, ఎన్ని రోజులు పడుతుంది ఏంటి అన్నది. అప్పుడు నేను చెప్తాను, నెహెమ్యా అంటాడు, మేడం ఒకటి చెప్పాలి మేడం, మీరేమనకండి మేడం, నేను ఆ గోడలు మా మా ఊరిని ఎన్ని రోజులు కట్టాలనుకున్నాను తెలుసా? యాభై రెండు రోజుల్లో కట్టాలనుకున్నాను. వావ్, ఎంత ఆశ్చర్యం, ఇది ఎలా సాధ్యం? యాభై రెండు రోజుల్లోనా? అవును మేడం, మా దేవుడు ఉన్నాడే, గొప్ప దేవుడు, ఆయన సహాయం చేస్తాడు. టెక్నాలజీ కంటే గొప్ప దేవుడు మా దేవుడు, సైన్స్ కంటే గొప్ప దేవుడు మా దేవుడు, మనుషుల కంటే గొప్ప దేవుడు మన దేవుడు. మా దేవుడు చాలా గొప్ప దేవుడు మేడం. యాభై రెండు రోజులు కట్టాలనుకున్నా. సరే, యాభై రెండు రోజులు ఏం కర్మ, పనయ్యేంత వరకు అక్కడే ఉండు, దేవునికి మహిమ కలుగును గాక. పనయ్యేంత వరకు అక్కడే ఉండు. Very good. ఇప్పుడు బ్యాగ్ సదురుకుని వచ్చేయాలి కదా నెహెమ్యా.